వ్యక్తులుగా ఉండటానికి, వ్యక్తిగత ఇమేజ్లు పెంచుకోవడానికి కాదు మహిళా సంఘాలు నాయకులు ఉంది. వాళ్ళకి అంబానీలు ఎవరో పదివేల కోట్లు ఇవ్వట్లేదు పర్సనల్ ఇమేజ్లు పెంచుకోవడానికి, ప్రచారాలు చేసుకోవడానికి. ఇక్కడ ఫీల్డ్లో పనిచేస్తున్నారు. ఖమ్మం జిల్లాలో జరిగిన కేసు కానీ, మొయినాబాద్లో జరిగిన కేసు కానీ, అమీన్పూర్లో ఫ్యాక్ట్ ఫైండింగ్ కానీ, ఇవన్నీ మహిళా సంఘాలు చేస్తేనే వచ్చింది. ఫీల్డ్కి వెళ్ళి చూడండి. సోషల్ మీడియాలో కూర్చుని ఉత్తి సొల్లుకు వాగుడు వాగొద్దు అక్కడ. ఒకటి. రెండోది, యూపీ ఎందుకు ప్రత్యేకమైంది? అదే హత్రాస్లో ఒక్క మూడు వారాల గడువులో ఆరు అత్యాచారాలు జరిగినాయి. అందులో నలుగురు మరణించారు. కేసులు ఎఫ్ఐఆర్ల దగ్గర నుంచి నీరుగార్చడం జరుగుతోంది. హత్రాస్ ఎందుకు స్పెషలు? ఎందుకు స్పెషల్ అంటే హత్రాస్లో ఆ అమ్మాయి రక్తమోడుతున్న గాయాలతో అక్కడ కాంక్రీట్ మీద పడుంటే నువ్వు మా మా అటెన్షన్ డ్రా చేయటం కోసం నువ్వు బాధ నటిస్తున్నావు అని చెప్పగలిగిన పోలీసులు ఉన్న రాజ్యం కాబట్టి మాట్లాడుతున్నావు. ఎక్కడ యూపీలో ఆ తర్వాత ఆ అమ్మాయిని హాస్పిటల్కి తీసుకెళ్ళేవాళ్ళు, తల్లిదండ్రులు తీసుకెళ్లాల్సి వచ్చింది. ఆ అమ్మాయి చనిపోయే వరకు గ్యారంటీ చేసుకుని నిందితుల్ని కాపాడడం కోసం ఆ అమ్మాయి వాంగ్మూలం కూడా తీసుకోవడానికి సిద్ధపడని చట్ట వ్యవస్థలో నా రాజ్యం అది. అందుకని మాట్లాడుతున్నాం. అత్యాచారాల్లో ముప్పై ఏడు శాతం అత్యాచారాలు ఇంక్రీజా? పదహారు శాతం దేశ జనాభా ఉన్న చోట ఇరవై ఐదు శాతం ఆడవాళ్ల మీద అకృత్యాలు జరుగుతాయా? మీ ప్రభుత్వాలు ప్రకటించిన డేటాలే అవి. ఏం అనిపించట్లేదా మీకు? మాబ్ లించింగ్ల దగ్గర మొదలు పెడితే ఈ కుల దురహంకార హత్యల వరకు మీకేం అనిపించట్లేదా? మీకేం తెలియట్లేదా? అంటే సమర్థించడం అంటే అంత గుడ్డిగా సమర్థిస్తారా? పిల్లా పాపలు లేని వాళ్ళందరూ గద్దెలెక్కితే పేగుబంధం రక్తబంధం బాధ ఏంటో ఎవరికి అర్థం అవుతుంది? కరుడు గట్టిపోయి ఉన్నారు అక్కడ, పాషండులు చేరారు. అందుకనే మాట్లాడాల్సి వస్తుంది. ఏం తగలబెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఎందుకంటే పోస్ట్ మార్టం రీపోస్ట్ మార్టం అవసరం లేకుండా ఉండటం కోసం తగలబెట్టారు. అది అర్థం కావట్లేదు అనుకుంటున్నారా? చేసిన తప్పుడు పని ప్రపంచవ్యాప్తంగా నిరసనలు వచ్చాయి కాబట్టి దాన్ని సమర్థించుకోవడానికి అంతర్జాతీయ కుట్ర పెట్టారు. ఆ పాపం అసలు ఏ రకమైన ఆసరా లేని పదిహేను దళిత కుటుంబాలు ఈయన మీద అంతర్జాతీయ కుట్ర చేశాయా? దీన్ని రిపోర్ట్ చేయడానికి వెళ్ళిన వాళ్ళు లేకపోతే పరామర్శకు వెళ్ళిన వాళ్ళు ఇరవై ఏడు మంది మీద కేసులు పెడితే విలేకరులతో సహా అది అంతర్జాతీయ కుట్రలో భాగమవుతుందా? కాదు సార్. మీరు మీ మీద వేసుకున్న రక్తపు మరకలు ఏవైతే ఉన్నాయో అవి మీరు ఎంత ఉతికినా పోవు. మీరు సోషల్ మీడియా, IT cells విఫలమవుతున్న నేపథ్యం మీకు కనపడుతోంది. ఎందుకని అంత బలమైన IT cell ఎందుకు పనిచేయడం మానేసినాయి? రోజుకి లక్ష మెసేజెస్ పంపించే మీ కొత్త మెసేజ్లు పంపించే మీ IT cell ఎందుకు పని మానేసింది? ఎందుకనంటే ఫీల్డ్ రియాలిటీ ఏదైతే ఉందో, మోడీకి అన్ఎంప్లాయ్మెంట్ డేగా మోడీ బర్త్డేని జరిపినప్పుడు, మన్ కీ బాత్కి డిస్లైక్లు కొట్టినప్పటి నుంచి మీ పతనం ప్రారంభమైంది. అందుకని మీ నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు. మహిళా సంఘాల నాయకుల మీద, ప్రజా సంఘాల మీద మీ దాడులు కొత్తవి కాదు. మీ దాడులను పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎవరు ఏంటి కాలం తేలుస్తుంది, ఎవరు ఏంటి ప్రజలు తేలుస్తారు. రాజ్యాంగానికి కట్టుబడి పరిపాలన చేయాల్సిన వాళ్ళు రాజ్య వ్యతిరేకంగా మొత్తం అన్ని రకాల చట్టాల్ని, మినిమం డీసెన్సీని, మానవత్వాన్ని ఉల్లంఘించారు కనుక మాట్లాడాల్సి వస్తుంది. ఒక నిర్భయ గురించో, ఒక జో ఒక దిశ గురించో, ఒక భారతి గురించో, ఈమె పేరు భారతి, కరెక్ట్గా భారతదేశానికి సింబల్గా ఈమె భారతి. ఒక భారతి గురించో మాట్లాడతాం, ఎందుకంటే అవి మైలురాళ్లైన హత్యలు. ఈ హత్యల వల్ల తప్పనిసరిగా కొంతమంది కన్నా మూర్ఖత్వంతో తల నిండిపోయిన వాళ్ళకి మూర్ఖ దేశభక్తుల గురించి మాట్లాడతాం. ఇంత ఇంగిత జ్ఞానం, ఇంత ప్రేమ, మానవత్వం మిగిలిన వాళ్ళందరికీ ఈ హత్యోదంతాలన్నీ కదిలిస్తే కదిలించి తీరుతాయి. అదే మీకు ప్రమాద హెచ్చరిక.